నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. టీమిండియా మాజీ క్రికెటర్, ప్రస్తుతం ఎంపీ అయిన యూసఫ్ పఠాన్ అక్రమంగా భూమిని ఆక్రమించారన్న ఆరోపణలతో గుజరాత్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. పఠాన్ వడోదరా నగరంలోని ఒక భూమిని ఆక్రమించుకున్నారని, తన ఇంటి భద్రతా దృష్ట్యా ఆ స్థలాన్ని తనకు అప్పగించాలని డిమాండ్ చేయడంతో ఈ వివాదం మొదలైంది. అసలు ఏం జరిగింది అంటే, యూసఫ్ పఠాన్ వడోదరలో తన బంగ్లా పక్కన ఉన్న ఒక ఖాళీ స్థలాన్ని ఆక్రమించుకొని ఆ భూమిని తన భద్రత కోసం తనకు కేటాయించాలని వడోదర నగరపాలక సంస్థను కోరారని ఆరోపణలున్నాయి. ఈ విషయమై గుజరాత్ హైకోర్టులో విచారణ జరిగింది. న్యాయమూర్తి మౌనా భట్ దీనికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసును విచారించిన న్యాయమూర్తి మౌనా భట్ పఠాన్ వైఖరిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మీరు భూ ఆక్రమణదారులు, ఇప్పుడు డబ్బు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పడం వల్ల అక్రమంగా చేసిన పని చట్టబద్ధం కాదు కదా, సక్రమం కాదు కదా అని స్పష్టం చేశారు. అంతేకాకుండా మీరు పార్లమెంటు సభ్యుడు, చట్టాలు చేసేవారు, అటువంటి వ్యక్తి అక్రమంగా భూమిని ఆక్రమించుకునే ఆలోచన ఎలా చేయగలరు అని ప్రశ్నించారు. ఈ వివాదం వెలుగులోకి వచ్చాక అధికారులు ఖాళీ చేయమని నోటీసులు ఇచ్చాకే పఠాన్ డబ్బు చెల్లించడానికి ముందుకొచ్చారు. లేకపోతే ముందుగా ఆ స్థలం కేటాయించమని ఎందుకు అడగలేదని న్యాయమూర్తి పేర్కొన్నారు. అంతే కదా, ఇప్పుడు బయటకు వచ్చింది తన తప్పు కాబట్టి నేను డబ్బు చెల్లిస్తా అన్నాడు, లేకపోతే ల్యాండ్ జిహాద్ చేద్దాం అనుకున్నాడు కదా, ఆక్రమించేసుకున్నాడు కదా. ఫస్ట్ ఈ బుద్ధి ఎందుకు లేదు? ఇది నా స్థలం కాదు, ప్రభుత్వ స్థలం, సో నేను ప్రభుత్వాన్ని పర్మిషన్ అడుగుదాం, లేకపోతే ప్రభుత్వం నుంచి కొనుక్కుందామని ఎందుకు చేయలేదు? దొరికిపోయాక దొంగనని తెలిసాక దొరగా నిరూపించుకోవడం కోసం నేను కొంటాను, నేను చేస్తాను అంటే ఊరుకుంటారా? గుజరాత్ హైకోర్టు ప్రసిద్ధి లేదా ప్రజా పదవి వల్ల చట్టం నుంచి ఎవరికీ మినహాయింపు ఉండదు అని స్పష్టం చేస్తూ వడోదర నగరపాలక సంస్థ ఆక్రమణను తొలగించాలని ఆదేశించింది. ఈ సంఘటన యూసఫ్ పఠాన్ పై అనేక విమర్శలకు దారితీసింది. ప్రజలకు ఆదర్శంగా నిలవాల్సిన నాయకులు, సెలబ్రిటీలు ఇలాంటి పనులు చేయడం చట్టాన్ని గౌరవించకపోవడమేనని పలువురు అభిప్రాయపడుతున్నారు. దీనివల్ల సమాజంలో చట్టం పట్ల గౌరవం తగ్గుతుందని, అక్రమాలకు పాల్పడిన వారు కూడా డబ్బు చెల్లించి తప్పించుకోవచ్చుననే తప్పుడు సంకేతాలు వెళ్తాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వడోదర నగరపాలక సంస్థ ఈ అంశంపై హైకోర్టు ఆదేశాల ప్రకారం చర్యలు తీసుకుంటుందని భావిస్తున్నారు. అయితే ఈ సంఘటన ప్రజలకు ఒక సందేశాన్ని పంపుతుంది. చట్టం అందరికీ సమానం. అది ధనవంతులైనా, రాజకీయ నాయకులైనా లేదా సెలబ్రిటీలైనా సరే చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎవరినైనా జవాబుదారిగా ఉండాల్సిందే. ప్రజల నుంచి, నెటిజన్ల నుంచి వస్తున్న ఒక ఆవేదన నిజంగా కూడా ఆలోచన రప్పించింది. ఏంటి అంటే, మొఘల రాజులు ఎలాగైతే భారతదేశం యొక్క ఆలయాలను, ఆలయ భూములను, భారతదేశం యొక్క ల్యాండ్ని ఆక్రమించారో అలా ఆక్రమించేసి ఇప్పుడు కొందరు తర్వాత డబ్బిస్తామనడం సరి కాదు. రేపెప్పుడైనా సరే భార్యనో తల్లినో కబ్జా చేసి తీసుకుపోయి అరే దొరికిపోయావన్నాక డబ్బులు ఇచ్చేస్తా అంటే ఊరుకుంటామా? లాగి గోబ మీద గుచ్చి ఊరేయం. మరి భూమిని తన యజమాని కూడా మాతృమూర్తిలాగే చూస్తాడు కదా. అలాంటి మాతృమూర్తిని ఆక్రమించేసుకొని వాడుకొని ఇష్టం వచ్చినట్టుగా ఎన్ని రోజులు దానికి సంబంధించి ఎలాంటి సుంకం కట్టకుండా ఇప్పుడు దొరికిపోయిన తర్వాత వదులుకోవాల్సిన పరిస్థితి వస్తే ఇప్పుడు నేను కొనేస్తా ఇది చేస్తా అంటే సమంజసమా? ఇది నెటిజన్ల నుంచి వస్తున్న ప్రశ్న. మీరు ఎంత ఎదిగినా ఎన్ని పదవులు వచ్చినా కబ్జా చేసే నేరపూరిత మనస్తత్వం మారదు అని మరొక్కసారి నిరూపించడమైంది. ఒకప్పుడు భారత జట్టులో ఆడినందుకు ఇప్పుడు సిగ్గుగా ఉంది. తన స్థాయి ఏమిటో చూపించాడు అని ప్రజలు తీవ్రంగా స్పందించారు. ఒక నాయకుడు లేదా సెలబ్రిటీ చట్టాన్ని ఉల్లంఘించి తప్పించుకుంటే సమాజంలో చట్టం పట్ల గౌరవం ఎలా ఉంటుందని ప్రశ్నించారు. భారత జట్టుకు ఆడటం, ఎంపిక ఉండడం గొప్ప విజయాలు, కానీ బాధ్యత అంతకంటే గొప్పదని, ప్రజలు నియమాలను పాటించే రోల్ మోడల్గా ఉండాలని కోరుకుంటున్నారు. ఏదేమైనా సరే ఇది తప్పే, తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఒక్కొక్క అడుగుతో ముందుకు వెళ్తున్నాం, మీరందరూ మాకు సహకరిస్తారనే నమ్మకంతో. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.